ఇది ఇజ్రాయేలీయులు దేవుని నుండి దూరమై బయలు అనే విగ్రహాన్ని పూజిస్తున్న సమయం. ప్రవక్త ఏలియా అహాబు రాజును మరియు బయలుదేవుని నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను కర్మెలు పర్వతంపై కలసి సవాలు చేశాడు. ఏలియా వారితో ఇలా అన్నాడు, మీరు బలులను సిద్ధం చేయండి. ఏ దేవుడు ఆకాశం నుండి అగ్నిని పంపుతాడో ఆయనే నిజమైన దేవుడు. బయలు ప్రవక్తలు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు తమ దేవునికి బిగ్గరగా ప్రార్థించారు, నాట్యమాడారు, చివరికి తమను తాము కోసుకున్నారు కూడా. కాని అగ్ని రాలేదు. అప్పుడు ఏలియా వారిని ఎగతాళి చేశాడు. బహుశా మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, లేక ప్రయాణంలో ఉన్నాడేమో, లేక ఆలోచనలో ఉన్నాడేమో, ఇంకా బిగ్గరగా అడగండి అని అన్నాడు. చివరికి ఏలియా వంతు వచ్చింది. అతను దేవునికి బలిపీఠాన్ని తిరిగి నిర్మించాడు. దానిపై తన బలిని ఉంచాడు. ఆపై పన్నెండు పెద్ద కుండల నీటిని బలిపీఠంపై పోయించాడు. కట్టెలు, బలి, చివరికి బలిపీఠం చుట్టూ ఉన్న కందకం కూడా నీటితో నిండిపోయాయి. అప్పుడు ఏలియా సాధారణంగా దేవునికి ప్రార్థించాడు. వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి బలిని, కట్టెలను, రాళ్లను, చివరికి కందకంలో ఉన్న నీటిని కూడా కాల్చివేసింది. ప్రజలు ఇది చూసినప్పుడు వారు సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. ఈ శక్తివంతమైన అద్భుతం బయలు ప్రవక్తల ఓటమికి దారితీసింది మరియు అనేకమంది ఇజ్రాయేలీలకు ఒక మలుపయ్యింది. ఈ కథ దేవుని శక్తిని మరియు విగ్రహారాధన వ్యాపించిన సమయంలో తన ప్రవక్త ఏలియా నమ్మకత్వాన్ని స్పష్టంగా చూపిస్తుంది.